1998లో ఒక చిన్న టెక్నీషియన్ ఉద్యోగిగా 400 రూపాయలతోటి జాయిన్ అయ్యి ఇవాళ ఒక కంపెనీనే స్థాపించే స్థాయికి ఎదిగారు LAXMINARAYAN REDDY. ప్రస్తుతం LAXMINARAYAN REDDY Raj Newsతో ఉన్నారు, మాట్లాడదాం. అసలు ఎలా సాధ్యమైంది? ఆ రోజు ఉద్యోగంలో ఏ విధంగా జాయిన్ అయ్యారు, ఇప్పుడు ఒక కంపెనీ స్థాపించే వరకు కూడా ఎలా ఎదిగారు, మాట్లాడదాం, తెలుసుకుందాం. LAXMINARAYAN REDDY నమస్తే అండి. సార్, ఏంటి సార్ అసలు అంటే ఆశ్చర్యకరంగా ఉంది, మీరు ఒక 400 రూపాయలతోటి ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఇవాళ ఒక కంపెనీ స్థాపించారు, ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు, ఎలా సాధ్యమైంది, అసలు ఏంటి మీ యొక్క జర్నీ ఒకసారి చెప్పండి.
మేము హైదరాబాద్కు 98లో వచ్చామండి. 98లో వచ్చిన తర్వాత టర్బో మెషిన్ అనే కంపెనీలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను జాయిన్ చేయించారు.
ఓకే,
జాయిన్ చేయించిన తర్వాత అక్కడ నా శాలరీ 400.
ఇది ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారా?
ఎస్, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని తీసుకొచ్చింది హైదరాబాద్కి.
ఓ,
ఆయనే తీసుకొచ్చి ఒక కంపెనీలో జాయిన్ చేయించాడు. అలాగా నేను
ఏంటండి ఆయనతోటి మీకున్న అంత పరిచయం ఏంటండి?
పులివెందులో మేము వెళ్ళి జాబ్ కావాలని అడిగాము. IT first యాక్చువల్గా IT fitter అయిపోయింది, టెక్నీషియన్ అయిపోయింది.
ఓకే,
అయిపోయిన తర్వాత పులివెందులో వెళ్ళి అన్న ఇటు జాబ్ కావాలన్నాను. సరే పలానా డేట్ చెప్పాడు, వచ్చేసి హైదరాబాద్కి అన్నాడు.
ఓ,
వచ్చిన తర్వాత పలానా ఇట అడ్రస్ అన్ని తీసుకొని రా, కంపెనీ ఏ కంపెనీ అయినా మంచి వేకెన్సీ ఉంటే దాంట్లో జాయిన్ చేపిస్తా అన్నాడు.
ఓకే,
అలాగే టర్బో మెషిన్ అనే ఒక కంపెనీ దాంట్లో జాయిన్ చేయించాడు. 98 అక్టోబర్ 15వ తారీఖు జాయిన్ అయ్యానండి అక్కడ.
ఓకే, సార్ రికమెండేషన్ తోటి.
ఎస్ సార్ రికమెండేషన్ జాయిన్.
ఓకే, ఎంతండి సారు మీరు జాయిన్ చేయించే ఆ సమయంలో మీకు ఉద్యోగం అంటే మీకు ఎంత జీతం ఉండేది అప్పుడు?
నాకు అప్పుడు 400 ఉండేదండి. తర్వాత Per day కాదు, మంత్లీ 1300 ఉండేది.
Per day. ఓకే.
1300, మంత్లీ 1300 నా శాలరీ.
ఆహా.
అలాగని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళి 13, 2000, 2500, అలాగే 7500 నా శాలరీ. లాస్ట్కు 2007లో నేను వర్క్ నేర్చుకొని అదే ఫీల్డ్ థర్మల్ పవర్ ప్లాంట్ తీసుకొని బయటికి 2007లో నేను బయటకు వచ్చాను. 2007లో బయటకు వచ్చిన తర్వాత నేను ఇంకొక ఇద్దరు పార్ట్నర్గా పెట్టాం కంపెనీ. ఇదే కంపెనీ పెట్టిన తర్వాత 2017 7 నుంచి 16 వరకు నేను నడిపించాను పార్ట్నర్షిప్గా.
ఓకే,
నడిపించిన తర్వాత 2016లో నేను ఒకటి న్యూ ప్రీమియర్ టర్బో సర్వీస్ అనేది నేను స్థాపించాను.
ఓకే, ఆహా.
NPTS అంటారు. NPTS అంటే new premier turbo services స్థాపించాను కంపెనీ.
okay, ఓకే,
స్థాపించి అలా అలా ఇది ఈరోజు మన దగ్గర 80 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు.
ఓకే. ముఖ్యంగా ఈ థర్మల్ పవర్ ప్లాంట్ సర్వీసింగ్ మీరు దేశవ్యాప్తంగా చేస్తారా, ప్రపంచవ్యాప్తంగా చేస్తారా? ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా చేస్తే ఏ ఏ దేశాల్లో చేశారు? ఒకవేళ దేశంలో చేస్తే ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కువ చేస్తారు ఏంటి?
దేశవ్యాప్తంగా ప్రపంచం కూడా తిరిగాను నేను.
ఓకే,
నైజీరియాలో నేను 6 మంత్ ఉన్నా, నైజీరియాలో చేశాను.
ఓ,
కెన్యా, Nigeria, Kenya, Bahrain, Kuwait ఇవన్నీ చేశాను నేను సైట్లు.
Okay okay
బయట సైట్లు కూడా చేశాను, ఇంటర్నేషనల్ సైట్లు అన్నీ అవే చేశాను. తర్వాత ఇండియాలో <clears throat> మొత్తం కర్ణాటక, మహారాష్ట్ర, ఆల్మోస్ట్ 28 రాష్ట్రాలు మొత్తం తిరిగానండి.
okay
28 రాష్ట్రాల్లో నా కంపెనీ విస్తరించి ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సర్వీసెస్, ఎక్కడైనా మా సర్వీసెస్ ఉంది ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మీరు స్థాపించినటువంటి న్యూ ప్రీమియర్ టర్బో సర్వీసింగ్ ముఖ్యంగా ఎన్ని మెగావాట్ల వరకు మీరు సర్వీసింగ్ చేస్తారు? ప్రస్తుతానికి మీ దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు? వాళ్ళని ఏ విధంగా మీరు అంటే మీకు ఏ విధంగా మీకు ఆ కంపెనీకి సంబంధించిన కాల్స్ ఎలా వస్తాయి, ఎలా రిసీవ్ చేసుకుంటారు? తర్వాత ఎంప్లాయీస్ని ఇక్కడ హైదరాబాద్ నుంచి వాళ్ళ ఆయా రాష్ట్రాలకు ఎలా పంపిస్తారు ఏంటి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు నేను మా 1.5 మెగావాట్ నుంచి 100 మెగావాట్ వరకు సర్వీసింగ్ చేస్తున్నా ప్రజెంట్.
Okay
1 megawatt నుంచి 100 మెగావాట్ వరకు up to BHEL, Triveni, any make, A make అయినా సరే 100 మెగావాట్ వరకు చేస్తున్నా. నా దగ్గర 80 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఎంప్లాయీస్ వర్క్ మొత్తం పర్మనెంట్ ఎంప్లాయీస్ ఒక 25 మంది, మిగతా వాళ్ళు పర్ డే బేసిస్ అలా తీసుకొని పిలుచుకొని చేసుకుంటున్నాను. మొత్తం త్రూఅవుట్ ఇండియా అంతా తిరుగుతున్నారు ప్రజెంట్.
okay
ఒక్కొక్క సైటు చేయాలంటే నాకు మినిమం 15 మంది మ్యాన్ పవర్ ఉండాలి. ఒక leader, ఒక సీనియర్ ఇంజనీర్, ఒక ఇంజనీరు, ఒక ఫోర్మెన్, ఒక మొత్తం టెక్నీషియన్స్, అందరూ టెక్నీషియన్సే ఉంటారు నా దగ్గర.
okay okay okay
helpers గిల్పర్స్ అలా ఈ ఫీల్డ్లో వాళ్ళు చేయలేరు, మొత్తం టెక్నీషియన్సే, సీనియర్ టెక్నీషియన్సే ఉంటారు.
okay ఓకే. ముఖ్యంగా ఈ సర్వీసింగ్ ఏమేమి సర్వీసింగ్ చేస్తారు థర్మల్ పవర్ ప్లాంట్స్లో? అవి ఎంత టైం పడుతుంది? ముఖ్యంగా ఏది ఎక్కువ టైం పడుతుంది, ఎంత టైం తీసుకుంటుంది, దానికి మ్యాన్ పవర్ ఎంత అవసరం పడుతుంది ముఖ్యంగా?
ఇప్పుడు సపోజ్ 15 మెగావాట్ 15 మెగావాట్ సర్వీసింగ్ చేయాలంటే నాకు 20 డేస్ పడుతుంది కంపల్సరీ. వాళ్ళు ఇయర్కి 2 ఇయర్స్ ఒకసారి అది యాన్యువల్ మెయింటెనెన్స్ కంపల్సరీ చేయించుకోవాలి.
ఓకే
లేదనుకో స్కేలింగ్ అయిపోయి టర్బైన్ వాళ్ళకు లోడ్ రాదు, లోడ్ రాదు.
ఓకే
మీకు కంపల్సరీ జనరేటర్ అవి ఇవి కాలిపోతాయి, టెంపరేచర్ ఎక్కువైపోయి. కాబట్టి కంపల్సరీ యాన్యువల్ మెయింటెనెన్స్ అనేది 3 ఇయర్స్కు ఒకసారి 100% 3 ఇయర్స్కి ఒకసారి చేయాలి.
ఓకే.
యాక్చువల్ మేము రికమెండ్ చేసి 2 ఇయర్స్కి చేయించుకోమంటాము, 3 ఇయర్స్కి ఒకసారి అయినా 100% చేస్తాం మేము. ప్రతి టర్బైన్ 100% 1 మెగావాట్ నుంచి 100 మెగావాట్ వరకు.
ముఖ్యంగా మనం ఇప్పుడు 100 మెగావాట్ల వరకు సర్వీసింగ్ చేస్తున్నాం కదా, ఎక్విప్మెంట్ ఏమేమి అవసరం పడుతుంది? ఒకటి మ్యాన్ పవర్ ఎంత, దాని తర్వాత మీరు మీ బాబుని కూడా ఈ యొక్క కంపెనీలోకి తీసుకొని కంపెనీని విస్తరించాలనుకుంటున్నారు కాబట్టి 250 మెగావాట్ల వరకు కూడా సర్వీసింగ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఎంత అప్పుడు ఎంత మ్యాన్ పవర్ పడుతుందని మీరు అంచనా వేస్తున్నారు? అప్పుడు ఎంత మీకు ఎక్విప్మెంట్ అవసరం పడుతుందని అంచనా వేస్తున్నారు ఏంటి?
అప్పుడు ఒక్క 250 మెగావాట్లు చేయాలంటే మినిమం ఒక 50 నెంబర్స్ సైట్కి వెళ్ళాలి. ఒక సైట్, ఒక టర్బైన్ చేయడానికి 50 మంది వెళ్ళాలండి. 50 మంది వెళ్ళి దానికి సంబంధించిన చైన్ బ్లాక్స్, లిఫ్టింగ్ ఐటమ్స్ అన్నీ మొత్తం అన్నీ నేను సమకూర్చుకుంటున్నాను ప్రజెంట్. ఇప్పుడు 150 నెంబర్స్ మినిమం వెళ్ళాలి.
ఓకే ఓకే
40 డేస్ టైం పడుతుంది. 250 మెగావాట్ చేయాలంటే 40 డేస్ పడుతుంది టైం.
ఆయా రాష్ట్రాల వాళ్ళని కాదని మనకి కాల్స్ వచ్చి మనకు ఆర్డర్ తీసుకోవాలంటే మరి మీరు కూడా ఎంతో కమిట్మెంట్తో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఏ విధంగా ఎటువంటి నిర్ణయంతో ముందుకెళ్తారు మీరు?
మేము ఇప్పుడు మాది ప్రొఫైల్ ఉంది సార్. మా ప్రొఫైల్ మేము ప్రతి ప్రొఫైల్ కస్టమర్లకు ఇప్పటికీ పంపిస్తున్నాము. ఇంతవరకు రిమార్క్ అనేది లేదు మా దగ్గర. ఒక అప్ టు ఒక 1.5 మెగావాట్, 100 మెగావాట్ వరకు చేశాను. ఎక్కడే కానీ మాకు మంచి అప్రిషియేషన్ లెటర్లే ఇచ్చారు. కానీ దాన్ని ఆ లెటర్ బట్టి బేస్ చేసి ముందుకెళ్తున్నాం మేము.
ఓకే ఓకే.
ప్రతి కస్టమర్కి పంపించాము. అప్ టు 150 మెగావాట్ కూడా ఇప్పుడు నాకు ఎంక్వైరీ వచ్చింది. అది కూడా నేను కోట్ చేశాను. అది కూడా నాకు ఇప్పుడు త్వరలో ఆర్డర్ ఫైనలైజ్ అవుతుంది.
ఓ, అది కూడా ఫైనల్ అవుతుంది.
Yes sir.
Okay, ఎక్కడండి, ఏ రాష్ట్రంలో?
ఇంకా బళ్ళారి, బళ్ళారి తోర్నకల్ దగ్గర, బళ్ళారి తోర్నకల్ దగ్గర పవర్ ప్లాంట్ ఉన్నాయి చాలా.
బళ్ళారిలో. ఓకే ఓకే
అక్కడ మన దగ్గర తక్కువ, అక్కడ ఎక్కువ ఉన్నాయి. 100 మెగావాట్, 250 మెగావాట్ అక్కడ బళ్ళారి, తోర్నకల్లు, ఓస్పేట ఆ ఏరియాలన్నీ మొత్తం అన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే. ఏంటండి, ఓన్లీ జస్ట్ మీరు ఫోన్లో మాట్లాడితే సరిపోతుందా సర్వీసింగ్ సంబంధించి? పోయి మీరే నేరుగా వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసి అంచనా వేసిన తర్వాతనే ఆ సర్వీసింగ్ చేయాలా లేదా అని నిర్ణయానికి వస్తారా?
నేను ఫీల్డ్కి వెళ్తాను సార్. నేను కూడా ఫీల్డ్కి వెళ్ళి అక్కడ కస్టమర్తో డిస్కషన్ చేసి ప్రతి సైటు నేను తీసుకునేటప్పుడు ఫీల్డ్కి వెళ్ళి నేను డిస్కషన్ చేసి కస్టమర్తో నేను తీసుకుంటాను సైట్.
అంటే మీరు ఉదాహరణకి ఒక ఏరే స్టేట్ నుంచో లేకపోతే ఏరే దేశం నుంచో మీకు సర్వీసింగ్ సంబంధించి సమాచారం వచ్చింది మీ ఆర్డర్ తీసుకోవాలంటే, సో మీరు ఎంత టైం అంటే మీరు వెళ్ళాలంటే వెళ్ళిన తర్వాతనే అక్కడ పోయి చూసిన తర్వాతనే మీరు చేయాలా లేదా నిర్ణయానికి వస్తారా?
ఎస్ సార్, వాళ్ళవి మాకు పోతారు కానీ వాళ్ళకి మాకు పారామీటర్స్ చూపిస్తారు. వాళ్ళ టర్బైన్ హెల్త్నెస్ చెక్ చేస్తాం. హెల్త్నెస్ చెక్ చేసిన తర్వాత వాళ్ళ పారామీటర్స్ దాని స్టేటస్ మొత్తం మేము అడుగుతాం.
ఓకే
మాకు తెలుస్తుంది ఏమి దేనివల్ల ఈ పారామీటర్స్, మీ టెంపరేచర్స్ ఇవన్నీ పెరిగాయా ఇవన్నీ అంటే మేము చెప్తాము. అప్పుడు దీన్ని మీరు సర్వీసింగ్ చేయించుకోవాలి, దీనివల్ల దీనివల్ల అనేసి మేము రెక్టిఫై చేసి కస్టమర్కు కన్విన్స్ చేసి మేము చెప్పి మేము అది అలా కన్విన్స్ చేస్తున్నాం.
ఓకే. ఇవాళ ఒక కంపెనీ స్థాపించి ఒక 100 మందికి ఉద్యోగం కల్పించి దీన్ని విస్తరించాలని చెప్పేసి 100 మెగావాట్ల సర్వీస్ని కాస్త 250 మెగావాట్ల సర్వీస్ వరకు కూడా మేము చేస్తామంటున్నారంటే, సో మీకున్న కాన్ఫిడెంట్ తర్వాత ఎట్లా సాధ్యమైంది? మీరు ఆ టెక్నీషియన్గా ఉన్న సమయంలో ఇంతవరకు మీరు ఎలా నేర్చుకోగలిగారు? అప్పుడు పడ్డ ఇబ్బందులు ఏంటి? ఏ విధంగా కష్టపడ్డారు? ఒకసారి మీరు చెప్పండి.
నేను 98లో జాయిన్ అయిన తర్వాత ఏ రోజే కానీ హైదరాబాద్లో 2 డేస్ కూడా ఉండేవాడిని కాదు సార్. ఫీల్డ్ ఎప్పుడు ఫీల్డే తిరిగేవాడిని. చిన్న 1 మెగావాట్, 100 మెగావాట్ వరకు నేనే వెళ్ళి సర్వీసింగ్ ప్రతి సైట్కు నేనే వెళ్ళేవాడిని. టర్బో మిషన్లు ఉన్నప్పుడు ఫస్ట్ పేరు LAXMINARAYAN REDDY సైట్లకు వెళ్ళాలి, నా పేరు రికమెండ్ చేసేవాళ్ళు. అలా తిరిగి 7-9 సంవత్సరాలు నేను హైదరాబాద్లో పెళ్లి చేసుకున్నా కూడా 1 వీకే నేను సైట్కి వెళ్ళిపోయేవాడిని.
ఓకే
తర్వాత పిల్లలు, అసలు మా అబ్బాయి చిన్న కొడుకు పుట్టినాక నేను 3 మంత్స్కు చూశాను. నేను నైజీరియాలోనే ఉన్నా.
ఓకే. అప్పుడు అప్పుడు కూడా.
అప్పటి కూడా 2005లో నేను నైజీరియాలోనే ఉన్నాను. నేను మా అబ్బాయి పుట్టిన 3 మంత్స్కి నేను చూశాను. అలా కష్టపడి ప్రతి స్టేట్కి వెళ్ళాను.
ఓకే.
ప్రతి టర్బైన్, చిన్న టర్బైన్, పెద్ద పవర్ ప్లాంట్ అని లేకుండా ప్రతిదీ వెళ్ళాను నేను.
ఓకే.
వెళ్ళిన తర్వాతనే నేను వర్క్ నేర్చుకున్నా. దాన్ని బట్టి నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. నేను 250 మెగావాట్ వరకు అయినా చేయగలననే కెపాసిటీ నాకు ఉంది. ఇప్పుడు 100% నేను చేయగలనే దృఢ నిశ్చయంతో ముందుకెళ్తున్నాను.
సో ఆనాడు మీ స్థాయి కంటే పై స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో మీరు చేస్తున్న పని మీరు ఎలా, మిమ్మల్ని ఎలా అప్రిషియేట్ చేసేవాళ్ళు, మీకే కొన్ని బాధ్యతలు కూడా అప్పగించారు నాకు అని చెప్పేసి నా మీద నమ్మకం పెట్టారంటున్నారు. ఎలా చెప్తారు, ఏం చెప్తారు అసలు ఒక మెసేజ్? అంటే ఇప్పుడు ఎవరికన్నా ఇందులోకి రావాలన్నా లేకపోతే ఈ పని కాకుండా ఏరే పనులైనా సరే కష్టపడే విధానం, కష్టపడితే ఇగో ఈ స్థాయికి రావచ్చు అనేది మీరు చెప్పే మెసేజ్, ఎందుకంటే చాలామంది చూస్తారు. ఏం మెసేజ్ సార్?
సార్, నేను టెక్నీషియన్ అనే ఫీలింగ్ లేకుండా చీపిరితో కూడా ఊడ్చుకుంటూ పవర్ ప్లాంట్లో చీపిరితో సహా క్లీన్ చేసుకుంటూ డీజిల్ పెట్రోలుతో కూడా అన్నీ క్లీన్ చేసుకుంటూనే పైకి వచ్చా. పత్తిది ఓన్లీ నేను ఈ అలైన్మెంటే చేస్తాను, తర్వాత ఈ సీనియరే ఓన్లీ పేపర్ వర్కే చేస్తాను, అలాంటివి లేకుండా నేను ప్రతిదీ క్లీనింగ్ సహా చేసుకుంటూ వచ్చాను. అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాను. LAXMINARAYAN REDDY అంటే ప్రతి సైట్కు పేర్లు రాస్తారు. ప్రతి సైట్లో నా పేరు ఫస్ట్ ఉండేది. ఇక్కడ నేను చిన్న క్లీనింగ్తో సహా చేస్తాను.
ఓ ఓకే.
ఓన్లీ నేను ఈ పనే చేస్తాను, నేను అది చేయను, నేను అని నాకు అలా ఫీలింగ్ లేదు. అలా చేసుకుంటూ వచ్చిందని అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాను. తెచ్చుకొని ప్రతి సైటుకు నన్నే తీసుకెళ్ళేవాళ్ళు. నేను దాదాపు 9 సంవత్సరాలు హైదరాబాద్లో నెలకు 2-3 రోజులు ఉండేవాడిని నేను.
ఓకే.
అలాగా నాకు ఈ సాధ్యమైంది.
ఓకే. అప్పుడున్న పై స్థాయి ఉద్యోగులు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు మీ వర్క్ చూసి.
ఎస్, చేసి నాకు అవార్డులు కూడా ఇచ్చారు. టర్బో మెషినరీలో నాకు 4 అవార్డులు కూడా వస్తాయి. నాకు టెక్నీషియన్కి అవార్డు ఇచ్చారు నాకు అప్పుడు టర్బో మెషినరీలో.
ఓకే. ఓకే. ఏంటండి అంటే ఇప్పుడు మీరు ఆనాడు 1998లోనే ఉద్యోగంలో జాయిన్ అయ్యారు, అది చూస్తూ వస్తున్నారు ఇప్పటి వరకు కూడా 2025 వరకు. అంటే నిజంగా ఈ యొక్క థర్మల్ పవర్ ప్లాంట్స్ కంపెనీలలో పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటి? మీరు అంటే ఏం చెప్తారు? చాలామంది ఏదైనా కంపెనీ పెట్టిన తర్వాత ఈ యొక్క థర్మల్ పవర్ ప్లాంట్స్ ఒక 100 మెగావాట్ వరకు పెట్టుకుందామని ఆలోచన ఉంటుంది. సరే, వారికి సజెషన్ కొంతమంది ఏ విధంగా ఇస్తారో తెలియదు. సో ప్రభుత్వాలు కూడా కొన్ని సబ్సిడీ ఇస్తే బాగుంటుందా, లేకపోతే మీరు చెప్పే ఏంటంటే సజెషన్?
సార్, ఇప్పుడు పవర్ ప్లాంట్ పెట్టాలి అనుకో, వాళ్ళకు బయట యూనిట్ 5 రూపాయలు 6 రూపాయలు పెట్టి కొంటారు సార్. వాళ్ళు పవర్ ప్లాంట్ పెట్టుకోకపోతే. అదే వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకు యూనిట్ 2 రూపాయలే పడుతుంది. వాళ్ళకు యూనిట్ 2 రూపీసే వాళ్ళకు పడుతుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళకి ఎంత కమ్సే కమ్ 4 రూపాయలు యూనిట్ మీద సేవ్ అవుతుంది.
ఓకే.
వాళ్ళకు సేవ్ అయింది కాకుండా వాళ్ళకు ఎంత యూజ్ అవుతుందో ఆ పవర్ అంత యూజ్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేస్తారు గవర్నమెంట్కే. 6 రూపీస్ లెక్కన గవర్నమెంట్కి ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఓకే. మనం వాడుకున్న తర్వాత కూడా మిగిలిన దాన్ని
ఎస్, ఎక్స్పోర్ట్ చేస్తారు, గవర్నమెంట్కి ఎక్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
గవర్నమెంట్ ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళకు 5 మెగావాట్ ఒక్క రోజు ఆగింది అనుకోండి, 10 లక్షలు పర్ డే లాస్ వాళ్ళకు. ఆ ఎక్స్పోర్ట్ 5 మెగావాట్ ఆగితే కస్టమర్లకు 10 లక్షలు లాసు.
ఓ.
కాబట్టి కంపల్సరీ వాళ్ళు బయట కొనరు. మ్యాక్సిమం పవర్ ప్లాంట్ అనేది పెద్ద ఇండస్ట్రీలు ఎవరైనా సరే కొనరు. మినిమం 10 మెగావాట్ 15 ఏదో ఒకటి వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ కంపెనీ కెపాసిటీ ఎంత అవసరమో అది 100% వాళ్ళు పెట్టుకుంటారు పవర్ ప్లాంట్ అనేది.
ఓకే.
మిగిలింది బయట ఎక్స్పోర్ట్ గవర్నమెంట్కి, తెలంగాణ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్కైనా ఇస్తారు. ఇప్పుడు సపోజ్ మన తెలంగాణ గవర్నమెంట్కు కర్ణాటక నుంచి 2000 తెలంగాణ డివైడ్ అయిన తర్వాత 14లో 3 years Karnataka నుంచి నేను చేసే పవర్ ప్లాంట్ నుంచే ఇక్కడికి మన తెలంగాణకు సప్లై చేశారు 6 రూపీస్ లెక్కన పర్ యూనిట్.
ఓకే, ఒక యూనిట్కి.
ఎస్, ఇది
ఓకే, అది అంటే భారమే కదా మరి అప్పుడు, అంటే కంపెనీకి భారం కాదు, బెనిఫిట్.
అంటే వాళ్ళకు భారం కాదు కదా సార్, కంపెనీ ఇప్పుడు కంపెనీకి భారం కాదు, బెనిఫిట్ కదా వాళ్ళకు.
అవును.
వాళ్ళు ఎంత యూజ్ చేసుకుంటారో యూజ్ చేసుకుంటారు, మిగిలినది ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఓకే,
తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎప్పుడైనా షట్ డౌన్ ఈ టైంలో రిటర్న్ ఫ్రీగా వీళ్ళు గవర్నమెంట్ నుంచి ఫ్రీగా తీసుకుంటారు. వాళ్ళు డబ్బులు వసూలు చేయరు వాళ్ళు మళ్ళీ.
అప్పుడు చేయరు.
ఎస్, వాళ్ళు ఫ్రీగా ఇస్తారు పవర్. ఆ 1 మంత్ 20 రోజులు ఆ షట్ డౌన్ పీరియడ్ ఉంటుంది, ఆ టైంలో వాళ్ళు ఫ్రీగా కరెంట్ ఇస్తారు.
ఓకే ఓకే.
ఇది
ప్రస్తుతానికి మీకు ఎంత అంటే థర్మల్ పవర్ ప్లాంట్స్ గురించి పూర్తి అవగాహన ఉంది, సర్వీసింగ్ చేస్తున్నారు కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలలో మీరు ఒక అంచనాకు వచ్చారు, ఒక కంపెనీ నిర్మించారు, దాన్ని విస్తరించాలనుకుంటున్నారు కాబట్టి. సో ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఏ విధంగా అనిపిస్తుంది? కంపెనీలు ఎక్కువగా విస్తరించి థర్మల్ పవర్ ప్లాంట్స్ యూజ్ చేసుకునే అవకాశం ఉంది. సో మీ పని కూడా ఎక్కువ విస్తరించే అవకాశం ఉంటుంది అనిపిస్తుందా? చూస్తుంటే పరిణామాలు ఏ విధంగా అనిపిస్తుంది?
ఉంది సార్, 100% ఉంది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్ కాకుండా ఇప్పుడు ఇవి వచ్చాయి సార్. ఇవి మన థర్మల్ కాకుండా కోల్స్ ఇది మన థర్మల్, ఇంకా చాలా రకాల రకాల పవర్ ప్లాంట్ వచ్చాయి. ఎవరైనా సరే అలా పెట్టుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంట్ పెట్టుకొని చేస్తున్నారు వీళ్ళు.
ఓకే ఓకే
ఎండు విల్లు అనేది ఒకటి ఉంది, అది అలా కొన్ని కొన్ని చాలా ఉన్నాయి. ఒక థర్మలే కాదు, థర్మల్ మీద ఆడకుండా ఇంకా చాలా ఉన్నాయి సార్ దాని మీద.
రైట్. LAXMINARAYAN REDDY గారు, చివరిగా చెప్తున్నాను, కష్టపడితే ఏ విధంగా రావచ్చు అనేది ఒక మెసేజ్. అంటే చాలామంది ఇవాళ కొంతమంది ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యి దాని సక్సెస్ ఎలా సక్సెస్ కాక వాళ్ళు విఫలమైన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కష్టపడదాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి ఇచ్చే మీరు మెసేజ్ ఏంటండి?
సార్ 100% పని మనము ఏదైతే చేయదలుచు, మనము టెక్నీషియన్గా జాయిన్ అయ్యాము, టెక్నీషియన్గా చేసుకుంటూ రావాలి సార్. మరి నేను లేదు ఒక 1 year అయిపోయిన తర్వాత నేను సీనియర్ను, నేను అది చేయను ఇది చేయను అని అనకూడదు. ఏ పని అయినా ప్రతిదీ మనము చేసుకోవాల్సిందే, మనమే చేసుకోవాలి. నేను సీనియర్ని అయ్యాను, నేను అది చేయను ఇది చేయను అనేది దానికి లేదు. అది ఉంటేనే వాళ్ళ గర్వం పెరిగినప్పుడు వాడు వర్క్ రాదు, నేర్చుకోలేడు. నేను అది అనేసి తర్వాత వాళ్ళ పెద్దోళ్ళ దగ్గర కూడా వాళ్ళు అంత అప్రిషియేట్ చేయరు వాళ్ళు.
ఓకే
కాబట్టి అలాగా ఏ పని అయినా సరే, మన సీనియర్ అయినా సరే, చిన్నప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఏ పని చేసామో లాస్ట్ వరకు అదే పని చేసుకుంటూ పోతేనే 100% సక్సెస్ అవుతాం సార్ మనం. నేనైతే నమ్మినది అదే, 100% అదే నమ్మాను నేను. కాబట్టి నేను ఈరోజు సక్సెస్ కూడా అయ్యాను.
ఓకే
ఒక టెక్నీషియన్గా జాయిన్ అయ్యి ఈరోజు 80 మంది నా దగ్గర ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. నేను 100% సక్సెస్ అయ్యాను.
ఓకే. దీని నుంచి 100 మెగావాట్ల సర్వీస్ నుంచి 250 మెగావాట్ల సర్వీస్ వరకు కూడా వెళ్ళేది చూడండి.
చేయాలని 100% దృఢ నిశ్చయంతో ఉన్నాను.
ఓకే.
అలాగని మా అబ్బాయిని కూడా బయట ఎక్కడ జాయిన్ చేయకుండా సార్ నా ఫీల్డ్లో నాకు సపోర్ట్గా ఉండాలని మా అబ్బాయిని కూడా ఈ బీటెక్ అయిపోయింది, నేను ఫీల్డ్లోకి తెచ్చుకున్నాను.
ఎస్, కష్టపడితే ఏదైనా సాధ్యమని అంటున్నారు LAXMINARAYAN REDDY గారు. ఎందుకంటే ఆనాడు చిన్న ఉద్యోగిగా ఆయన టెక్నీషియన్గా ఈ యొక్క థర్మల్ పవర్ ప్లాంట్స్లో ఒక టెక్నీషియన్గా జాయిన్ అయ్యి ఇవాళ ఆ యొక్క సర్వీసింగ్ ఏ విధంగా చేయాలి ఏంటనేది కూడా నేర్చుకున్న తర్వాత కష్టపడి ఇవాళ ఒక కంపెనీ స్థాపించి 100 మందికి ఉపాధి కల్పిస్తున్నారంటే ఆయన చేసే ఒక సర్వీసింగ్ మన తెలుగు రాష్ట్రాలనే కాదు, ప్రపంచంలో దుబాయ్లో కానీ అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల్లో కూడా, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన చేస్తున్నారు. వాళ్ళ కంపెనీ వచ్చేసి చూస్తే new premier turbo services, new premier turbo services. ఈ యొక్క కంపెనీ ప్రస్తుతానికి 100 మంది ఎంప్లాయీస్తో ఉన్నది. ఇది 100 మెగావాట్ల సర్వీస్ కూడా వీళ్ళు చేస్తామని అంటున్నారు. దీని తర్వాత ఇంకా విస్తరించి ఆ 200 మెగావాట్ల సర్వీస్ కూడా చేసేందుకు మేము ఒక ప్రణాళికతో, దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నామని చెప్పేసి కూడా LAXMINARAYAN REDDY గారు చెప్తున్నారు. LAXMINARAYAN REDDYకి ఆల్ the best చెప్దాం. వీడియో జర్నలిస్ట్ శ్రవంతో సైదులు, Raj news.